హాయ్ అండి అందరికీ, welcome back to our channel Sailu's world. నేను మీ శైలజ. మీరు అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. నేను కూడా బాగున్నాను. ఈరోజు మీకు సప్త శనివారాల గురించి చేసుకున్నాను నేను, దాన్ని చెప్పబోతున్నాను. దాని గురించి కొంతమంది కామెంట్లు అడిగారు, దాని గురించి నేను లాంగ్ లాంగ్ వీడియో తీస్తున్నానండి. నేను ఎలా చేసుకున్నానో మీకు చెప్తానండి వివరంగా. దానికోసం నేను ఈ వ్రతం చేసుకోవడం మొదలుపెట్టి 5 వారాలు అయ్యేలోపు నా ప్రాబ్లమ్స్ కొంచెమన్నా సాల్వ్ అయినాయండి. అంతకుముందు చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాను. తప్పకుండా మీరు కూడా ఈ వ్రతం చేసుకోండి, ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. పొద్దున్నే 5:30కి లేచి మొత్తం బయట అంతా కడిగేసి ముగ్గులు వేసేసుకుని గడప అంతా కడుక్కొని పసుపు రాసుకొని బొట్లు పెట్టుకున్నానండి. ఇట్లా చేసుకున్నానండి నేను. గడపకి బొట్లు పెట్టుకుని పూలు పెట్టుకున్నాను. ఇల్లంతా ఊడ్చేసుకుని తుడిచేసుకున్నానండి మాపు పెట్టి. ఇదిగోండి ఈ బియ్యపిండి దీపాలు ఎలా చేయాలంటే దీనికోసం వరిపిండి, ఆవు నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. బెల్లం, గోధుమ పిండి కొంచెం, ఎందుకంటే దీపాలు గట్టిగా ఉండటానికి, కొంచెం విరిగిపోకుండా ఉండటానికి కొంచెం గోధుమ పిండి వేసుకుంటే సరిపోద్దండి. 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోద్ది. వరిపిండి మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు అండి. పెద్ద దీపాలు చేసుకోవాలంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. కొంచెం బెల్లం కూడా తీసుకోవాలి. ఆవు నెయ్యి కానీ మామూలు నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవాలి, ఎందుకంటే స్మూత్గా వస్తుందండి, చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇది చూసారు కదా, దీపాలకి బొట్లు ఇలా పెట్టుకోవాలి, నామాల్లాగా పెట్టుకుంటే బాగుంటుందని నేను నామాల్లాగా పెట్టుకుంటున్నానండి. నేను కొన్ని వీడియోల్లో చూసి అలా చేసుకున్నానండి. ఇది కూడా మధ్యలో కుంకుమ బొట్టు పెట్టి అటు ఇటు గంధం బొట్టు పెట్టాను, నామంలాగా సేమ్ అలా పెట్టానండి. ఇది గోధుమ పిండి వేయడం వల్ల విరిగిపోకుండా మంచిగా సాఫ్ట్గా వస్తుందండి. ఆయిల్ కూడా వేసినందువల్ల సాఫ్ట్గా వస్తుంది, అందుకే వచ్చినాయండి, మంచిగా వచ్చినాయి. మీరు ఒకవేళ ఆయిల్ వేయటం మర్చిపోయిన ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు, మీ ఆప్షన్ అది. అది వేయటం మర్చిపోయినా, కొంచెం గోధుమ పిండి కలపడం మర్చిపోయినా అవి విరిగినట్టు వచ్చేస్తాయండి, పట్టుకోగానే విరిగిపోతాయండి. నేనైతే ఇలా వెయిట్ చేసుకుంటానండి. నేను ఒక వీడియోలో చూశాను, అప్పుడు అలా చేసుకుంటాం మొదలుపెట్టానండి. ఈ దీపాలన్నిటికీ ఇలా బొట్లు పెట్టేసుకుంటున్నానండి. ప్రసాదాలు కూడా కొన్ని చేసుకుని పెట్టుకున్నానండి నేను. నువ్వులు బెల్లం వేసి దంచేసి అవి ఒక 7 లడ్డూలు చేసేసి పెట్టానండి. నేనైతే తెల్ల నువ్వులే చేసుకున్నానండి. చాలామంది వీడియోస్లో నల్ల నువ్వులు చేసుకుంటున్నారు కానీ నేను చేయలేదు. నేను నల్ల గ్రేప్స్ ఉంటాయి కదండి, బ్లాక్వి, అవి తెచ్చుకున్నాను, అవి కూడా పెట్టాను. అట్లానే చూసారు కదా, అట్లానే పాయసం, పులిహోర, నువ్వులుండ, గ్రేప్సు, వడపప్పు, చలిమిడి, పానకం ఇవన్నీ చేశానండి. ఇంకా అరటిపళ్ళు ఇవన్నీ చేశానండి, పెట్టాను. కొబ్బరికాయ కూడా ఇలా నామంలాగా పెట్టుకోవాలండి. ఇవన్నీ నాకైతే తెలియదండి, ఒక వీడియోలో చూసి దాన్ని ఫాలో అయ్యానండి. అంతకుముందు నేను ఎప్పుడు చేసుకోలేదండి, ఇప్పుడే చేసుకోవడం. ఇదిగోండి చూసారుగా, 7 దీపాలు పెట్టి 7 దీపాల్లో ఒత్తులు వేసేయాలండి. ఒక్కో దాంట్లో 3 ఒత్తులు కలిపి ఆయిల్లో నానబెట్టుకుని వేసుకోవాలండి. నువ్వుల నూనెలో వేసేసుకుని అన్నీ వెలిగించేసుకున్నానండి. ఇంకా 2 దీపాలు ఎక్స్ట్రా పెట్టుకోవాలండి దేవుడి ముందు అటు ఇటు. ఇదిగోండి చూసారు కదా, 7 దీపాలు వరుసగా తోమలపాకులు తెచ్చి 7 తోమలపాకులు వేసి దాని మీద పెట్టానండి బియ్యపిండి దీపాలు. దానికి పువ్వులు పెట్టానండి. ఒక్కో దీపానికి ఒక్కొక్క పువ్వు అన్నట్టు. దీపం పక్కన పువ్వు పెట్టాలండి, ఇప్పుడు దీపాన్ని పూజించాలి, అందుకని పువ్వు పెట్టాలి. దాని గురించి నేను పువ్వులు పెట్టాను. చూసారు కదండి, ఇలా చేసుకున్నాను నేను. నేను ఈ పూజ చేసుకునేటప్పుడు వ్రత కథ ఉంటుంది కదండి, సప్త శనివారాల వ్రత కథ వింటూ చేసుకున్నానండి. నేను కొబ్బరికాయ కొట్టేసి పెట్టేసుకున్నానండి. దీనికి కూడా బొట్లు పెట్టుకోవాలండి ఇట్లానే. ఈ వ్రతం మనం 7 శనివారాలు చేసుకోవాలండి. 7 శనివారాలకి ఒక శనివారం వడ్డీ అంట అండి. అంటే 8వ వారం కూడా చేసుకోవాలండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామివారు వడ్డీ కాసుల వారు కాబట్టి మనం ఒక శనివారం ఎక్స్ట్రా చేసుకుంటామండి. అందుకని మనం 8 శనివారాలు చేసుకోవాలి. ఆఖరి శనివారం చేసుకుని మనం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వెంకటేశ్వరుని దర్శించుకుని రావాలంటండి. అక్కడ దర్శించుకుని కొబ్బరికాయ కొట్టుకుని దేవుణ్ణి చూసుకుని రావాలి. ఇప్పుడు నాది ఇది ఈ వారం 6వ శనివారం అండి. ఇట్లానే నేను 5 శనివారాలు చేసుకున్నాను. మనకి ఇవన్నీ లేకపోయినా పర్వాలేదండి, కొన్ని ఉన్నా చేసుకోవచ్చు. ఈ వరిపిండి దీపాలు పెట్టుకోవచ్చు. కొంతమంది ఒకే దీపం పెట్టి దానిలో 7 ఒత్తులు వేసుకుని కూడా వెలిగించుకుంటారు, అలా అయినా చేసుకోవచ్చు అంట.
పెద్ద వరిపిండితో పెద్ద దీపం చేసేసుకుంటారు. దానిలోనే 7 వత్తులు వేసి వెలిగించుకుంటారంటండి. అలా కూడా చేసుకోవచ్చు అంట. ఇదిగోండి, నేను మొదటి శనివారం, రెండో శనివారం తీయటం కుదరలేదండి, తర్వాత తీశాను. ఇదిగోండి, రెండో శనివారం చేశాను కదండి, మూడో శనివారం అప్పుడు అన్నీ దొరకలేదండి, దొరికిన వరకు చేశా. కంపల్సరీ చిమ్మిరుండలు మాత్రం పెట్టానండి, నువ్వులుండలు, పానకం, వడపప్పు ఇవన్నీ పెట్టుకున్నానండి. ఇట్లా తులసి దళాలు కూడా దొరకలేదండి నాకు. ఫస్ట్ 3 వీక్స్లో నాకు తులసి మాల దొరకలేదండి. దొరకపోయేసరికి 4 ఆకులు తెంపుకుని వేరే చెట్టుకి, తులసి చెట్టుకి ఆ దళాలు దేవుడి ముందు పెట్టుకున్నానండి. తర్వాత 5వ వారం ఇంకొక చెట్టు ఒక చోట కనిపించిందండి. మా పాపను స్కూల్కి వెళ్ళి తీసుకెళ్ళి వచ్చే చోట అక్కడ కోసుకొచ్చుకుని అది దండలాగా చేసుకుని దాన్ని వేసానండి. ఈ వారం నేను వేరే వేరే చోటకి వెళ్ళి వేరే షాప్లో ముందే చెప్పానండి, తులసి మాల కావాలి నాకు అని, అది తెచ్చిపెట్టారు. ఈ వారం అయితే పెద్ద తులసి మాల మంచిగా వేసుకున్నానండి, దొరికింది. అందుకే పెద్ద ఫోటో కూడా దొరికింది, పెద్ద ఫోటో చేయించుకున్నాను. ఆ పెద్ద ఫోటో పెట్టుకున్నాను నేను. అప్పుడు చిన్న ఫోటోనే ఉంది, ఇప్పుడు పెద్ద ఫోటో చేయించుకున్నాము, కట్టించుకుని దానికి పెట్టుకున్నాము. ఇదిగోండి చూసారా పెద్ద ఫోటో ఎంత బాగుందో. ఇదండి తులసి మాల కూడా పెద్దది దొరికింది నాకు, పెట్టుకున్నాను. ఈ వారం కొంచెం బాగా కుదిరిందండి అన్నీ చేసుకోవడానికి, మొత్తం అన్నీ చేసుకున్నానండి. అట్లా మనకు ఉన్నంత చేసుకోవచ్చండి, అందరికీ అన్నీ ఉండవు, కొందరికి కొన్ని తక్కువ ఉండొచ్చు, అయినా సరే చేసుకోవచ్చు. ఏడుకొండల స్వామి వ్రతానికి ఇలా ఎక్కువ అన్నీ పెట్టుకోవాలని ఏముండదు. ఒక చిమ్మురుండలు, బియ్య పిండితో దీపాలు, అంటే వరిపిండి అండి, కొందరికి తెలియదు కదా, అలా దీపాలు పెట్టుకోవడం, మళ్ళీ అరటిపళ్ళు, కొబ్బరికాయ సరిపోతుందండి. కావాలంటే ఉన్నవాళ్ళు అన్నీ ఉంటే, అన్నీ దొరికితే మాత్రం అన్నీ తీసుకుని తెచ్చుకోవచ్చండి. ఇట్లా గ్రేప్స్ ఇవన్నీ దొరికినప్పుడు అన్నీ తెచ్చుకుని పెట్టుకోవచ్చండి. ఈ వారం నాకు అన్నీ దొరికినాయి, అన్నీ పెట్టుకున్నానండి. ఇట్లా చేసుకున్నానండి నేను. మీరు కూడా చూసి చేసుకోండి ఇలానే. మీకు అన్నీ అర్థమైనాయి అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్ ఉంటే మీరు కమెంట్ రూపంలో నన్ను అడగండి, నేను చెప్తాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, పసుపు ముద్దతో గణేషుని చేసుకోవాలి. అదిగోండి చూసారా, ఫోటో ముందు చిన్న గణేషుడు ఉన్నాడు, అక్కడ పెట్టుకున్నాను. వస్త్రం వేసుకున్నాను కాటన్తో చేసుకుని, బొట్టు పెట్టుకున్నాను, పువ్వులు పెట్టానండి. ఫస్ట్ గణేషుడికి పూజ చేసి తర్వాత వెంకటేశ్వర స్వామికి చేసుకోవాలండి. ప్రతి ఒక్కరు అంతేనండి, అలానే చేసుకోవాలి. అంతేకాదు సాయంత్రం వేళల్లో 6 గంటలకు కూడా మళ్ళీ పూజ చేసుకోవాలండి. అది నువ్వు ఒక దీపం పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు, ఒక దీపంలో 7 ఒత్తులు వేసి పెట్టుకోవచ్చు, లేదంటే 2 దీపాలు ఒక దాంట్లో 3, ఒక దాంట్లో 2 వచ్చేలాగా పెట్టుకోవచ్చు, 7 అవుతాయి.
ఇట్లానే చేసుకోవాలండి. నేను లడ్డు నైవేద్యం తెచ్చుకుని పెట్టుకున్నానండి సాయంత్రం వేళల్లో పెట్టుకోవడానికి. ఇలాగే ఏదో ఒక నైవేద్యం పెట్టుకోవచ్చండి సాయంత్రం పూట. నాకు తెలిసినంతవరకు చెప్పానండి. ఏమన్నా తప్పులు ఉంటే మీరు ఏమనుకోకండి, నేను తెలిసింది చెప్పానండి. Thank you అండి. Thank you for watching my video.